హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో ఏంటంటే చెంచేషం వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో అంతా కూడా చూడండి, మీకు అర్థమవుతుంది చెంచేషం అంటే ఏంటి, ఎలా ఉంటుందని చెప్పేసి మొత్తం కూడా నేను ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసరికి పక్కన పెళ్లి కొడుకు, తర్వాత వీళ్ళు వచ్చేసరికి అక్క బావ అయితే వరుస అవుతారు. ఈ వరుస అయిన వాళ్ళకి కూడా చెంచేషం అయితే ఉండాలండి. అలా ఉన్న వాళ్ళు మాత్రమే చెంచేషం అయితే వేయాలి. ఆ అబ్బాయికి అత్త మామ వరుస అయిన వాళ్ళు కూడా వేయొచ్చు. ఇలా రెడీ చేసుకొని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఒక ముగ్గు అయితే వేస్తారు. కిందన పద్మ ముగ్గేసి 3 రాళ్ళు పెట్టి దానిపైన పసుపు, కుంకుమ, తంగెడాకు. మెయిన్ ఈ చెంచేషం వేయాలంటే తంగెడాకు అయితే ఉండాలి. ఈ తంగెడాకు నూరి పొడి చేసుకొని పెట్టుకోవాలి. అలాగే బొగ్గులు కూడా నూరి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దాని మీద వేసి బట్టలు పెట్టేసి ఇంక ఇలా ఇలా అయితే ఆడతారు. ఈ ఆట అంతా అయిపోయిన తర్వాత పక్కన బొగ్గులు ఉన్నాయి కదండి, ఈ బొగ్గుల్ని ఆ తంగెడాకు పైన వేస్తారు. అప్పుడు పొగ అయితే వస్తుంది. అప్పుడు చెంచోడికి శాంతించినట్టు అని చెప్పేసి మాకు అది లెక్క. అప్పుడు మాకు పెళ్లి చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఈ ఆట అంతా కూడా ఆడాలి. చాలాసేపు ఆడతారు. కాకపోతే టైం పట్టండి. ఇంట్లో పెళ్ళి టైం కొంచెం దగ్గరగా ఉంది, టైం సరిపోదు అనుకుంటే కొంచెం త్వరగా ఆడిచ్చేసి తీసేస్తారు. టైం ఉంది అనుకుంటే చాలా ఎక్కువసేపు అయితే ఈ ఆట అయితే ఆడతారు. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ ప్లే చేస్తాను, చూడండి ఒకసారి.
పరిగెత్తు, తిరగవే, కదలలేకపోతుంది.
ఇక్కడితో ఆట అయితే అయిపోయిందండి. లాస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇల్లు వేషం వేసిన వాళ్ళకి ఆడపిల్లకైతే ఆకు వక్క అయితే అబ్బాయి అయితే పంచాలి. ఇలాగా బ్యాక్ సైడ్ నుంచి చూడకూడదు. చూడకుండా ఆకు వక్క పంచిన తర్వాత ఇక్కడ అబ్బాయికి అయితే అమ్మాయి అయితే పెరుగన్నం అయితే తినిపించాలి. ఇది కంపల్సరీగా చేయాలంటండి. పెరుగన్నం కూడా అక్కడికి తీసుకొని వస్తారు. ఇలా 3 సార్లు ఆకులు వక్కలు పంచాలి. ఇలా పంచిన తర్వాత ఇంకా అయిపోయినట్టు. ఆ బట్టలు తీసుకున్న తర్వాత ఈ సాంబ్రాణి ఉంది కదండి, బొగ్గులు ఇవన్నీ కూడా ఆ ముగ్గు పైన వేస్తారు. అక్కడ తంగడాకు ఉంటుంది కాబట్టి అదైతే పొగ అయితే వస్తుంది. ఇంటికాంచి తీసుకొచ్చిన పెరుగన్నం అయితే అమ్మాయి అయితే అబ్బాయికి అయితే పెట్టాలి. ఇక్కడ వచ్చేసరికి మా బావకి పెరుగన్నం అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తప్పదు కాబట్టి అది తినాలి కాబట్టి కంపల్సరీగా తినాలి అని చెప్పేసి తిన్నారు. చూసారు కదా, కింద అలా ముగ్గు వేసి ఆ గ్రీన్ కలర్ అంతా కూడా తంగడాకు, దీనిపైన అయితే ఇదంతా కూడా వేస్తారు. ఇంకా చెంచేషం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోవడమే.